Welcome to maa vuri tarot. Dear viewers, దారి లేదండి ఇద్దరి విషయంలో కూడా చీట్ చేయడానికి. అసలు ఎవరు ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగిందనేది చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వేగంగా నెగిటివ్ ఎనర్జీ చేయమని డబ్బులు పోగొట్టుకున్నారండి. అసలు ఎవరు వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంది అండ్ అలాగే ఏం చేశారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. అసలు అవకాశమే లేదండి ఇద్దరి విషయంలో కూడా మోసం చేయడానికి, చీట్ చేయడానికి ఛాన్సే లేదు. ఎస్, బోర్లా పడ్డారండి, ఖచ్చితంగా బోర్లా పడ్డారు. ఆపేయాలి అని అనుకున్నారంట. మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు, అనుకున్న అన్ని సాధించేస్తున్నారు, ఎలాగైనా సరే ఆపేయాలి అని అనుకున్నారంట. మీరు ఇప్పుడు ఉన్న వాటన్నిటిలో కూడా మీ పని చేసుకుంటూ అండ్ చాలా అంటే చాలా పీస్ఫుల్గా కనిపిస్తున్నారు. అండ్ చాలా పీస్ఫుల్గా మీరు చేస్తున్న పనికి రిజల్ట్ కూడా మీకు కనిపిస్తున్నాయి. అందుకని మీకు మొదలు లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. దానికోసం మిమ్మల్ని ఆపేయాలి అనుకుంటున్నారంట. ఓకేనా? అది మీరు చేసిన పని కావచ్చు, లేదంటే మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళకి మ్యారేజ్, ఓకేనా, హ్యాపీ ఎండింగ్, ఇల్లు కోసం చూస్తున్న వాళ్ళు ఇల్లు లేకుండా చేసేయాలి. అవి జరగకముందే లేదా మొదలు కాకముందే అవకాశంగా తీసుకొని ఏదో ఒక బురద జల్లే పని చేసి పేరుని చెడగొట్టాలి అని అనుకుంటున్నారంటండి. ఖచ్చితంగా నిలబడి తీరుతారు. ఇంట్లో ఇద్దరు కూడా ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. డబ్బులు ఇచ్చినా, డబ్బులు చేతులు మార్చినా అసలు మిమ్మల్ని ఆపడానికి కానీ మీ వాళ్ళని ఆపడానికి కానీ టీఈఎం is a significant అండి. ఒక వెలుగు వెలుగుతున్నారు మీరు, ఓకేనా? మీరు టీఎం తెలుగు మీడియం అయి ఉండొచ్చు, ఓకేనా? ఎం మదర్ విషయంలో థర్డ్ పార్టీ కొలాబరేషన్, ఏదో డ్రామా క్రియేట్ చేసి ఇంట్లో వాళ్ళని పంపించేయాలి అనుకోవటం, ఓకేనా? ఇంట్లో ఒకరిని వాళ్ళ దగ్గర బంటు కింద పెట్టుకోవటం ప్రయోజనం లేదండి. బాధ పెట్టడానికి అసలు డివైన్ పర్మిషన్ లేదు ముందు. Yes, self love. మీరు ఈ కార్మిక్ సైకిల్ని ఎలా కంప్లీట్ చేశారు అంటే మిమ్మల్ని మీరు కేర్ చేయడం మొదలుపెట్టారు, సెల్ఫ్ కేర్ తీసుకోవడం మొదలుపెట్టారు, మీకు ఏం కావాలి అని ఆలోచించడం మొదలుపెట్టారు. కార్మిక్ సైకిల్ని పర్ఫెక్ట్గా క్లోజ్ చేస్తారు. ఫైనల్గా మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తెచ్చేసుకున్నారు. మీరు హ్యాపీగా ఉన్నారు. మీ సెల్ఫ్ వర్త్ని మీరు తెలుసుకున్నారు, ఓకేనా? The self అనేది మీకు ఎంత ఇంపార్టెంట్ అని మీకు మీరు మీకు మీరు ఎప్పుడైతే వాల్యూ ఇచ్చుకోవడం మొదలు పెట్టారో ఆటోమేటిక్గా మీ చుట్టూ ఉన్నవన్నీ కూడా చేంజ్ అయిపోవడం మొదలయ్యాయి, ఓకేనా అండి? మీకంటూ టైం ఇచ్చుకోవటం, ఫేషియల్ చేసుకోవటం కానీ, ఫేస్ ప్యాక్ వేసుకోవటం, హెయిర్ కేర్ చేయడానికి ట్రై చేయటం, హెల్తీ ఫుడ్ తినడానికి ట్రై చేయటం, లేదా కొత్త ఈ హ్యాబిట్స్ నేర్చుకోవడానికి ట్రై చేయటం, ఓకేనా? చిన్న చిన్న అయినా కంటిన్యూ చేసినా చేయకపోయినా జస్ట్ మీ వంతు అయితే మీరు ప్రయత్నం చేశారు కొత్త హ్యాబిట్ అలవాటు చేసుకోవడానికి, కొత్త పని నేర్చుకోవడానికి అండ్ కొత్తవి హెల్తీ ఫుడ్ లాంటివి తీసుకోవడానికి, లేదా వాటరు, మిల్క్, బూస్ట్, వాటెవర్ మీకంటూ మీకు ఏదైతే ఇష్టమో దాని మీద శ్రద్ధ పెట్టడానికి ట్రై చేశారు, శ్రద్ధ పెట్టారు, ఓకేనా? అండ్ అలాగే మిమ్మల్ని ఆపాలి, మిమ్మల్ని నిలబడకుండా చేయాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా డబ్బులు పోగొట్టుకున్నారండి. ఎస్, మైండ్ కంట్రోల్ గేమ్ ఆడ ఆడి మీకు మైండ్ డైవర్ట్ చేయటం, మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేయటం, మిమ్మల్ని బాధలో ఉంచడానికి ట్రై చేయటం. ఓకేనా? మీరు ఏదైనా పని చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, ఒక మంచిగా ఏదైనా కుక్ చేసుకున్నారు, తింటున్నారు, ఎంజాయ్ చేస్తూ తింటున్నారు, సూపర్గా ఉంది అనుకుంటూ ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ ఆ హీట్ని ఎంజాయ్ చేస్తూ మీరు తింటున్నారు. ఓకేనా? ఈ టైంలో సడన్గా వచ్చి ఎవరైనా సౌండ్ చేయటం, నాయిస్ చేయటం, పిలవటం, లేదంటే మీకు చిరాకు వచ్చే పని చేయటం, లేదంటే పవర్ కట్ చేయటం. సో ఇలాంటి పనులు చేస్తూ మైండ్ డైవర్ట్ అనమాట. మీ యొక్క హ్యాపీనెస్ని ఆపడం కోసం మీ కార్మిక్స్ చేస్తున్న ప్రయత్నాలు ప్రతిదీ దండగే. మీరు మీ యొక్క సెల్ఫ్ కేర్ని అవాయిడ్ చేయలేదు. ఓకేనా? మీ టైంని వృధా చేసుకోవట్లేదు. మీ టైంని మీరు వర్త్గా, ఫుల్ఫిల్గా మీ లైఫ్ని మీరు లీడ్ చేస్తున్నారు. మిమ్మల్ని మైండ్ కంట్రోల్ చేసి ఆపేస్తున్నాము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాము అని భ్రమలో ఉంచడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఒక్కటి వర్క్ అవ్వట్లేదు. అండ్ అన్ ప్రతిసారి కూడా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఓకేనా? ఏదో ఒకటి చేయమని చెప్పడం, జస్టిస్ సర్వ్డ్ అండి. ఇంట్లో ఇద్దరి విషయంలో కూడా జస్టిస్ చేశారు ఏంజిల్స్. మిమ్మల్ని ఆపడానికి కానీ, మీకు మీ మీద బురద బురద వేయడానికి కానీ అసలు పర్మిషనే లేదండి. Yes, this is the confirmation. Six twenty six, twenty seven, twenty eight మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఓకేనా? మీరు అనుకుంది correct. Eight is a significant. ఇద్దరు విషయంలో కూడా ఎయిట్, ఇన్ఫినిటీ, బాధ పెట్టాలి, ట్రైను, బోగీలు ఏమీ జరగవు. ఓకేనా? ఖచ్చితంగా రైటు లెఫ్ట్, మీ ఇంటికి రైట్ సైడు నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి దారులు ఉండటం, లేదంటే అటు సైడ్ నుంచి నైబర్స్ కొత్తగా తిరగటం, కొత్త వాళ్ళు తిరగటం ఏమీ చేయలేరు. విండోస్ నుంచి చూడటం, లేదా విండోలో కనిపించటం, లేదా సీసీ is significant. ఓకేనండి, ప్రయోజనం లేదు. గౌరవంగా ముందుకు వెళ్తున్నారు. మీరు ముందుకు వెళ్ళడంతో పాటు ఇంకో పది మందికి ఆదర్శంగా ఉన్నారు. అండ్ అలాగే మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా మీ చుట్టూ చాలామంది ఉన్నారు. మీకు చెడు చేయాలి అనుకునే వాళ్ళే కాదు, చెడు జరగాలని కోరుకునే వాళ్ళే కాదు, మీకు మంచి జరగాలని కోరుకునే వాళ్ళతో పాటు మీకు కనిపించకుండా మీ వెనక మంచి కూడా చేస్తున్నారనేది నిజం. మీరు అలోన్ కాదండి ఇక్కడ. ఓకేనా? మీకు మీ వాళ్ళు ఆబ్వియస్లీ మీరు ఎప్పుడు అటెన్షన్ కోసం ఏ పని చేయరు, మీ పని మీరు చేసుకుంటున్నారు. That is the self love. ఆ సెల్ఫ్ లవ్కి, ఆ యొక్క సెల్ఫ్ వర్త్కి ఉన్న ఇంపార్టెన్స్ అది. ఓకేనా? నేచర్ మీకు ఇస్తున్న గిఫ్ట్. ఎందుకంటే మీ వర్త్ మీరు తెలుసుకున్నప్పుడే ఇదంతా సాధ్యమైంది. దానికి మీరు చాలా మీ సెల్ఫ్కి మీరు గ్రాటిట్యూడ్ చూపించుకోవాలి, మీకు మీరు thanks చెప్పుకోవాలి. ఓకేనా? ఎంతమంది అయినా సరే మీ ఎనర్జీని అసలు టచ్ కూడా చేయలేరు. అంత దూరంలోనే వాళ్ళు ఏంటో తెలిసిపోతుంది, లేదా రివర్స్ వెళ్ళాల్సిన పని, లేదంటే అక్కడే జారి పడిపోతున్నారు. అంత స్ట్రాంగ్గా మీరు బిల్డ్ చేసుకున్నారు మీ యొక్క ఎనర్జీని, అంత స్ట్రాంగ్గా ప్రొటెక్ట్ చేసుకున్నారు. అండ్ మీ చుట్టూ కూడా మీకు తెలియకుండా చాలా పాజిటివ్ ఎనర్జీస్ మీకు సపోర్ట్ చేస్తున్నాయి. ఓకేనా? మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాయి.
Two one is a significant అండి. మిమ్మల్ని ఆపాలి అనుకున్న వాళ్ళందరూ బ్యాలెన్స్ జీరో అయిపోతుంది. ఎస్, నిజాలు తెలియకూడదు, నిజాలు తెలియకూడదు అని చెప్పి వాళ్ళే సగం నిజం చెప్పి డబ్బులు కూడా పోగొట్టుకుంటున్నారు. స్పిరిచువల్ యూనియన్, సోల్మేట్ మీ లైఫ్లో మిస్ అవ్వదండి. That is the justice. ఈ లైఫ్ టైం జస్టిస్ అది మీ లైఫ్లో అది కూడా ఒక భాగమే. దాన్ని ఆపాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా స్పిరిచువల్ అటాక్. ఎవరైతే ప్రతి ఒక్కరూ ట్రై చేస్తున్నారో స్పిరిచువల్గా, ఓకేనా, ఎనర్జీ అటాక్ చేయడానికి ట్రై చేయటం, లేదంటే నెగిటివ్ ఎనర్జీస్ చేయటం, ఇవిలై చూపించడం, సీవియర్గా ఏదైతే యూస్ చేయకూడదో వాటిని మీ చేత యూస్ చేయించాలో చేయడానికి ట్రై చేయటం, అన్ని కర్మ మొత్తం రిటర్న్ వెళ్ళిపోతుంది. ఓకేనా? మీ వస్తువులను తీసుకోవటం, వాటికి ఖర్చు చేయడానికి ట్రై చేయటం, ఓకేనా, మీ వస్తువు మీకు పని చేయకుండా పగలగొట్టేయడానికి ట్రై చేయటం, లేదా మీరు ఏదైనా పని చేస్తుంటే సెంటిమెంటల్గా ఫీల్ అవ్వాలని చెప్పి పవర్ కట్ చేయటము, లేదంటే ఇంకోటి ఇంకోటి ఎన్ని రకాలుగా ప్రయత్నించినా డివైన్ యొక్క ఇంటర్వెన్షన్లో, అంటే మీ డివైనే మీ క్లారిటీ ఇస్తున్నారు. వారి యొక్క లైట్లో మీరు వాళ్ళకి పూజ చేస్తున్నప్పుడు వెలిగించిన లైట్లో కావచ్చు, మీ యొక్క సోల్ హీల్ అయినప్పుడు మీ చుట్టూ ఒక ఎనర్జీ ఉంటుంది కదా, మీ ఆరాకు కూడా ఒక కలర్ ఉంటుంది. ఓకేనా? నేను దీని గురించి కూడా రీడింగ్ చేస్తానండి. అండ్ దానివల్ల ఏంటి అంటే మీరు క్లియర్గా చూడగలుగుతున్నారు. ఒక చీకట్లో కూడా ఒక లైట్ పెడితే అక్కడ ఉన్న అన్నీ కనిపిస్తాయి. ఓకేనా? సో ఆ విధంగా ఉన్నారు మీ ఎనర్జీ. మీ చుట్టూ ఎవరు ఏం చేస్తున్నారో మీరు వాళ్ళు మిమ్మల్ని తిట్టాలి అనుకుంటున్నారు, వాళ్ళు ఏదో ఒకటి అంటున్నారు, మీరు ఫీల్ అవ్వాలి. ఓకేనా? బట్ ఏంటి అంటే వాళ్ళు ఎందుకు అంటున్నారు, మీరు ఫీల్ అవ్వాలని అంటున్నారు. ఈ క్లారిటీ మీకు వచ్చేసింది. వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది పక్కన పెట్టేయండి. ఎందుకు చేస్తున్నారు, what is the Moto, వాళ్ళ యొక్క మోటో ఏంటి? మీ పని ఆపడం, మిమ్మల్ని డైవర్ట్ చేయటం, మీ టైం వేస్ట్ చేయటం, మీ మీరు బాధపడుతూ లో ఎనర్జీలో కుంగిపోతూ ఉండడం. ఈ విషయం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అన్న విషయం మీకు తెలిసింది చూసారా? That is the healing. అదే కార్మిక్ సైకిల్ని క్లోజ్ చేయడం అంటే. మీరు పర్సనల్గా తీసుకొని ఉంటే వాళ్ళ మాటల్ని పర్సనల్గా తీసుకుని వాళ్ళు ఎవరు నన్ను అనడానికి, వీళ్ళెవరు నన్ను ఎందుకు అంటారు, నా పని ఆపేయడానికి చూస్తున్నారని బాధపడడం అనేది లో ఎనర్జీ. ఆ లో ఎనర్జీలో మ్యానిపులేషన్ అంటారు దాన్ని. ఆ మ్యానిపులేషన్లో మీరు లేరు. ఓకేనా? ఇప్పుడు మీకు అంతా క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించడం స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడైతే మీరు వాళ్ళని పూర్తిగా అవాయిడ్ చేస్తారో అప్పుడు వాళ్ళ కర్మ అనేది మొదలైపోయింది. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టాలనుకున్న అది కొత్త కర్మ అవుద్ది వాళ్ళకి. మిమ్మల్ని ఆపడానికి ట్రై చేస్తున్న అది కొత్త కర్మ అవుతుంది, అది వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా ప్రయత్నించి వాళ్ళే సైలెంట్ అయిపోతున్నారు, మీ పని ముందుకు వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇది డివైన్ యొక్క ఇంటర్వెన్షన్ అండి. ఎవరి కర్మ వాళ్ళు మీకు ఎదురొచ్చి వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించేస్తున్నారు. So no need to worry. మీ ప్రయాణం అనేది ముందుకు వెళ్ళి తీరుతుంది. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే I'm blessed అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.